Baahubali చిత్రాన్ని చూసి పెద్ద నిర్మాతలు ఏమనుకుంటున్నారు? తెలుగు సినిమా స్టామినాను రాజమౌళి ముందే ఊహించాడా? 300 కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తే 1000 కోట్లు వసూళ్లు సాధించొచ్చా? ఇక నుంచి తెలుగులో అన్ని పెద్ద సినిమాలే వస్తాయా? ఇలాంటి ప్రత్యేక తరహా ప్రశ్నలు వేసుకుంటూ కాలం గడుపుతున్నారు మన సినిమా మేధావులు. కానీ వీటన్నింటినీ నిశితంగా గమనిస్తున్న వారికి ఓ విషయం మాత్రం అర్థమవుతుంది. త్వరలో చాలా మంది భారతీయ నిర్మాతలు చేతులు కాల్చుకోబోతున్నారు అని. ఎంత ఖర్చు పెట్టి సినిమా తీసినా అన్నీ కలిసి వస్తేనే బాహుబలి the conclusion అవుతుంది. ఈ సినిమాను చూసి మనకి కూడా కలిసి వస్తుందిలే అనుకుంటే అంతకన్నా పొరపాటు మరోటి ఉండదేమో అనిపిస్తోంది. 60వ దశకంలో లవకుశకు వచ్చిన క్రేజ్ 30 సంవత్సరాల తర్వాత ప్రేమాభిషేకంలో కనిపించింది. తిరిగి 30 ఏళ్ల తర్వాత ప్రేక్షకుల్లో అంతటి ఉత్సుకత బాహుబలి the conclusion ద్వారా కనిపించింది. ప్రతి సినిమా బాహుబలి the conclusion లానే వస్తుందనుకుంటే వ్యాపారవేత్తలు తమ వ్యాపారాలు ఆపుకుని సినిమాలు తీసే పనిలో పడతారు. కొన్ని సినిమాలకు అన్ని అలా కుదురుతాయి. అలా అన్ని కుదిరిన సినిమా బాహుబలి the conclusion. ఈ సినిమాను చూసినంత మంది ప్రేక్షకులు ఇప్పట్లో మరో చిత్రానికి వస్తారని అనుకోలేం. కానీ చాలా మంది సినిమాకు దూరంగా ఉన్న వారిని థియేటర్ వరకు రప్పించుకుంది బాహుబలి the conclusion. ఇందులో రాజమౌళి గొప్పతనముందా, ప్రభాస్ నటన బాగుందా, Rana వీరత్వం జోడైందా, Anushka ఆకట్టుకుందా, రమ్యకృష్ణ మురిపించిందా, కట్టప్ప చెలరేగిపోయాడా, నాజర్ ఇరగదీశాడా వంటి ప్రశ్నలు అనవసరం. బాహుబలికి కాలం కలిసొచ్చింది. కలిసొచ్చింది కాబట్టే రికార్డులు వాటంతటికవే నడిచొచ్చాయి. అలాగని ప్రతివారు ఇలాగే ట్రై చేస్తూ పోతే చేతులు కాలడం ఖాయం. చూద్దాం తెలుగు సినిమా భవిష్యత్తు ఎలా ఉండబోతుందో.